దేశం కోసం, ధర్మం కోసం హిందూ జాతిని జాగృతం చేసేందుకు బజరంగ్ దళ్ కార్యకర్తలు సిద్ధంగా ఉండాలని రాష్ట్ర కన్వీనర్ శివరాములు పిలుపునిచ్చారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని కోదండ రామాలయంలో బజరంగ్ దళ్ త్రిశూల్ దీక్షలో ఆయన పాల్గొన్నారు. కొత్తగా సభ్యత్వం తీసుకున్న 400 మంది బజరంగ్ దళ్ దీక్షాపరులతో ఆయన ప్రతిజ్ఞ చేయించారు. కోదండ రామాలయం నుంచి మొదలైన శౌర్య యాత్ర వీధులలో సాగింది. హిందూ ధర్మం, ఆలయాలపై జరుగుతున్న దాడులను సంఘటితంగా ఎదిరించాలన్నారు.
బజరంగ్ దళ్ వేలాది మందిగా వచ్చి దేశం గురించి, ధర్మం గురించి మేము కూడా పనిచేస్తాము అని ముందుకొచ్చి బజరంగ్ దళ్లో కార్యకర్తగా ఈరోజు వాళ్ళందరినీ స్వాగతం పలుకుతూ త్రిశూల్ దీక్ష అనే కార్యక్రమం ఇవ్వబోతా ఉన్నాం. ఇది దేశం నలుమూలలా జరుగుతూ ఉంది. 700 జిల్లాలతో పాటు వేలాది మండలాల్లో కూడా ఈ కార్యక్రమం ఈ డిసెంబర్ మాసం చివరి వరకు శౌర్యయాత్ర పేరుతోని ఈ త్రిశూల్ దీక్ష.
ఈ రోజున పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో త్రిశూల్ దీక్ష కార్యక్రమం అనగా బజరంగ్ దళ్లో నూతన కార్యకర్తల్ని జాయిన్ చేసే కార్యక్రమాన్ని వాళ్ళ తీసుకోవడం జరిగింది. కార్యక్రమాన్ని గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో ఉన్న 400 మంది కార్యకర్తల్ని ఈరోజు బజరంగ్ దళ్ జాయిన్ అవుతా ఉన్నారు. ఇది హిందూ సమాజానికి ఒక మంచి సంకేతం. హిందుత్వం కోసం పనిచేయడానికి కార్యకర్తలు తయారవడం, తయారైన కార్యకర్త హిందూ సమాజాన్ని కాపాడుకోవడం కోసం ఎంతకైనా తెగించి బార్డర్లో ఉన్న సైనికుడైతే ఎలా పనిచేస్తుంటాడో సమాజంలో అవిచ్ఛిన్నకర శక్తుల కోసం.